ఎన్నో పోషకాలు ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను ఈరోజు.
Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. చపాతీలోకి సూపర్గా ఉండే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఈ గోరుచిక్కుడుకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి బాగా కడిగేసి
కడాయిలో గోరుచిక్కుడుకాయ మునిగేంత వరకు ఇలా వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని 15 నిమిషాలు బాగా గోరుచిక్కుడుకాయని ఇలా ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత గోరుచిక్కుడుకాయ ఇలా మెత్తగా ఉడికిపోతుంది. గోరుచిక్కుడుకాయని ఇలా మెత్తగా ఉడికించిన తర్వాత ఉడికించిన గోరుచిక్కుడు ముక్కలను ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి బాగా వేయించుకోవాలి. 4 ఎండుమిర్చిని, అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు, నువ్వులు, ఎండుమిర్చి, జీలకర్ర బాగా వేయించిన తర్వాత చల్లబడిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసి పౌడర్గా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఆవాలు బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలను 2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. అర టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలిపేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఇలా ఫ్రై చేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. నా ఛానల్లో వీడియోస్ ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా పచ్చిదనం పోయే వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుగాయ ముక్కల్ని తాలింపులో వేసేసుకోవాలి. గోరుచిక్కుడుగాయను ఇలా తాలింపులో వేసిన తర్వాత మంటను సిమ్ములో పెట్టి 5 నిమిషాలు గోరుచిక్కుడుకాయను బాగా ఫ్రై చేయాలి. ఇలా గోరుచిక్కుడుకాయ ముక్కలను కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయడం వలన గోరుచిక్కుడుకాయ ముక్కలకి తాలింపు బాగా పట్టి గోరుచిక్కుడుకాయ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గోరుచిక్కుడుపై మూత పెట్టి మంటను సిమ్ములో పెట్టి ఇలా 5 మినిట్స్ బాగా ఉడికించిన తర్వాత మూత తీసి గోరుచిక్కుడిని ఒకసారి బాగా కలపాలి. మంటను సిమ్ములో పెట్టి ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా గోరు చిక్కుడిని బాగా ఉడికించిన తర్వాత
మీడియం సైజు 3 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన తర్వాత టమాటా ముక్కలు గోరు చిక్కుడుకాయను ఒకసారి బాగా కలపాలి. గోరు చిక్కుడుకాయ కర్రీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. గోరు చిక్కుడులో టమాటా ముక్కలు బాగా మగ్గే వరకు మూత పెట్టి ఇలా 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్లోకి కారంగా ఉన్న 10 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి ఇలా బరకగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి.
ఇలా గోరు చిక్కుల్లో టమాటా ముక్కలు బాగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత మంటను సిమ్లో పెట్టి కర్రీ చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత పచ్చిమిర్చి కారం చిక్కుడుగాయకి పట్టేలాగా బాగా కలపాలి. పచ్చిమిర్చి కారం చిక్కుడుగాయకి బాగా పట్టేలాగా ఇలా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్, ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్న ధనియాలు, నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి పొడి ఇలా చిక్కుడుగాయలో వేసి బాగా కలపాలి. కమ్మని ఫ్లేవర్తో, కమ్మని రుచితో గోరు చిక్కుడుగాయ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
మిక్సీ పట్టుకున్న పొడి వేసిన తర్వాత గోరు చిక్కుడుగాయని 5 మినిట్స్ బాగా ఉడికించాలి. గోరు చిక్కుడుగాయ ఇలా దగ్గర పడేటప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చివరగా కొద్దిగా కసూరి మెంతి కూడా వేసి బాగా కలపాలి. ఇలా 1 మినిట్ బాగా కలిపిన తర్వాత గోరు చిక్కుడు కర్రీపై మూత పెట్టి 2 నిమిషాలు మంటను సిమ్ములో పెట్టి ఉడికించాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి గోరు చిక్కుడుగాయను మరోసారి కలపాలి. గోరు చిక్కుడుగాయ కూరలో వేసిన కసూరి మెంతి, కొత్తిమీర గోరు చిక్కుడుగాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గోరు చిక్కుడు కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేయాలి. చాలా కమ్మని రుచితో గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.